హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు శనగపిండి రవ్వతో లడ్డు చేసుకుందామండి. ఇలాగా ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసి వన్ కప్ షుగర్ తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్ వాటర్ తీసుకోవాలండి. కలుపుతూ ఉండాలి, లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలండి. వన్ టేబుల్ స్పూన్ ఏమో నెయ్యి వేసుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఉండి స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుతూనే ఉండాలండి. ఇలా వస్తుంది మనకు. ఇలా వచ్చాక చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. వన్ కప్పు శనగపిండి, హాఫ్ కప్ ఏమో సూజీ రవ్వ తీసుకోవాలండి. తీసేసి కలిపేసుకోవాలి. వాటర్తోనైనా పాలతోనైనా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇలా చిన్న చిన్న బజ్జీలాగా వేసుకోవాలండి. మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. తీసేసుకోవాలి. మొత్తం అలాగే వేసుకోవాలి చిన్న చిన్నగా. చల్లారినాక గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రవ్వ రవ్వలాగా బరక బరకలాగా ఉండేలా చూసుకోవాలి. షుగర్ వేసుకోవాలండి. ఇలా షుగర్ మీరు షుగర్ కూడా గ్రైండ్ చేసుకు వేసుకోవచ్చు డైరెక్ట్గా, కానీ ఇలా బాగుండదు, టేస్ట్ బాగా రాదని నేను మళ్ళీ వేయలేదు. నెయ్యి వేసి కలిపేసుకోవాలండి. కలిసేటట్టు అంతా కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకోవాలండి. లడ్డు చుట్టడానికి బాగుంటుంది, మంచిగా వస్తుంది. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని లడ్డులా చుట్టుకోవడమే అండి, అంతే.
ఎంత బాగుంది, చూస్తేనే నోరూరుతుంది కదండి. ఇలా చేసుకోండి ఇలా. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.